తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ మంజూరు చేశాం, ఇంకో పది కోట్లు మంజూరు చేయాల్సి ఉన్నది, త్వరలోనే చేస్తాము, సంక్రాంతిలోపు చేస్తామని ప్రభుత్వం చెప్తున్నది సంతోషమే. కానీ ప్రజల్లో ఉన్న అభిప్రాయం ఏంటంటే రుణమాఫీ ప్రకటించారు, మాకు సరిగా రాలేదనే అసంతృప్తి ఉన్న వాళ్ళ విషయం ప్రభుత్వం దృష్టికి సరిగా వెళ్ళట్లేదనేది మాకు వస్తున్న సమాచారం. అంతేకాదు, మాకున్న అభిప్రాయం ఏంటంటే కేవలం రుణమాఫీ చేస్తామని రైతు డిక్లరేషన్ వరంగల్లో రాహుల్ గాంధీ ప్రకటన చేశాడు కాబట్టి, దీనికి హరీష్ రావు రెచ్చగొట్టాడు కాబట్టి ఇన్ టైంలో చేయాలనే తొందర పేరుతోటి అవగాహన లేకుండా కూడా తొందరపడి చేశారనేది అనుకుంటున్నాం. ఏంటి తొందరపడ్డది అంటే ఎన్ని వేల కోట్లయితే రుణమాఫీ కోసం ప్రభుత్వం కేటాయిస్తుందో అసలు ఈ రెండు లక్షల లోపు రుణాలు ఉన్న వాళ్ళందరికీ ఆ పద్దెనిమిది వేల కోట్లు ఇరవై ఒక్క వేల కోట్లు ఏదైతే విడుదల చేస్తున్నారో వాటన్నిటిని ఫస్ట్ విడతలో సమానంగా రద్దు చేస్తే అందరికీ ఎంతో కొంత రుణమాఫీ జరిగినట్టుగా అనిపించేది. అది చేయలేదు. దానివల్ల ఇన్ని వేల కోట్లు రుణమాఫీ చేసినప్పటికీ కొంతమందికి సంతృప్తికరంగా ఉంది, కొంత ఎక్కువ మందికి సంతృప్తికరంగా లేదు. ఇదే కాదు, రెండు లక్షల పైన ఉన్న వాళ్ళకి ఆ రెండు లక్షల లోపు ఉన్న డబ్బులు చెల్లిస్తే, ఆ పైన చెల్లిస్తే మిగతా రద్దు చేస్తా ఉన్నారు. అట్లా పైన చెల్లించిన వాళ్ళు ప్రైవేట్ అప్పు తీసుకొచ్చి చెల్లిస్తే ఇప్పటి వరకు రద్దు కాలేదు. చివరికి ప్రభుత్వం డబ్బులు పోయినాయి, మంచి పేరు రాలేదు, చిన్న భిన్నమైంది. కాబట్టి ఇటువంటి పొరపాట్లు జరిగే క్రమంలో సూచనలు ఇచ్చేవాళ్ళు, సలహాలు ఇచ్చేవాళ్ళు అవగాహనతో ఇవ్వాలి. రెండోది, అనుభవం ఉన్న వ్యవసాయ శాఖ మంత్రి గారికి కూడా మరి తొందరపడి చర్య తీసుకున్నారా ఏంటనేది మనం చూడాలి. ఏమైనా రుణమాఫీ అందరికి కాలేదు కాబట్టి రుణమాఫీ చేసి కూడా వ్రతం దక్కనట్టుగా ఉన్నది. అంతేకాకుండా వీళ్ళు సింగరేణి మండలం నుంచి వివిధ గ్రామాల నుంచి వచ్చారు. ఫస్ట్ చూద్దాం, మీదే ఊరమ్మా? మీదే ఊరు? మీ పేరేం పేరు? ఇక్కడికి ఎందుకు వచ్చారు?
రుణమాఫీ కాలేదని.
గట్టిగా చెప్పండి. మీ పేరేంటి పేరమ్మా?
కౌన్సిలర్ సార్, కౌన్సిలర్ నా పేరు బాగా.
ఏ కౌశల్య? మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు?
రుణమాఫీ కాలేదు, భార్యాభర్తల పేరు మీద.
ఏ ఏ నీ పేరుతోటి భూమి ఉందా?
నా పేరు మీద భూమి ఉంది, మా ఆయన పేరు మీద లోన్ వచ్చింది.
అంటే మీ ఇద్దరికి భూమి ఉందా అప్పుడు?
ఇద్దరికి ఉంది.
ఇప్పుడు ఏమంటారు వాళ్ళు?
నా మాఫీ కాలేదని అంటారు.
అంటే భూమి నీ పేరుతోటి ఉంది, భర్త పేరుతోటి లోన్ ఉందని. మీదేంట? నీ పేరేంటి?
దర్శింగ్ సార్, బాబా దర్శింగ్, చింతలతండ, చింతలతండ సార్.
ఏ దర్శింగ్? ఏ ఊరు? చింతలతండ, సింగరేణి మండలమేనా? మీదేంటి చెప్పు.
మాది పోడు భూమి, పోడు భూమి పట్టాలు వచ్చినాయి కాబట్టి రుణమాఫీ ఆమె పేరు మీద భూమి, నా పేరు మీద ప్రభుత్వం ఇచ్చింది. ఇద్దరు కావట్లేదు సార్.
ఓకే ఓకే. అయితే మీ మీ పేరేంటి?
బాబా బుజ్జి,
ఏ ఊరు మీది?
చింతలతండ.
బోటితండ పంచాయతీ, కారేపల్లి.
ఏ మండలం? నీదేంటి సమస్య?
రుణమాఫీ కాలేదు. నేను యూనియన్ బ్యాంకులో రుణమాఫీ తీసుకున్నా, రుణమాఫీ కాలేదు. ఆధార్ కార్డులో చూపిస్తే నీ పేరు మీద రుణ రుణాలు లేవంటారు. బుక్ మీద రుణం ఉంది.
మీదేంటే, నీ పేరేంటి?
మంగిలాల్ బాదావత్ బాదావత్ మంగిలాల్, కారేపల్లి మండలం, చిత్తల్తండ.
పెద్దగా చెప్పు. ఏ మండలం, ఏ ఊరు? నీ సమస్య ఏంటి చెప్పు.
నాకు రుణం రాలేదు, రుణమాఫీ రాలేదు.
ఎందుకు రాలేదంటున్నారు?
ఎందుకంటే ఏరే నెంబరు మా మా బొక్కులు వేసి నాకు రాకుండా చేశారు.
నీ నీ పేరేంటే?
గోపాల్ సార్, కోడితండ మసూద్ గోపాల్ సార్, కోడితండ పంచాయతీ.
ఇంటి పేరు?
అది మా ఆమె పేరుతోని రైతు బంధు వస్తుంది, లోను నా పేరుతో ఉంది సార్, ఓన్లీ ఆమె పేరుతో ఉంది.
అంటే మొత్తంగా చూస్తే ఈ సింగరేణి మండలంలో మా మిత్రులు తెలిపిన సమాచారం మేరకు ఇప్పటికీ రెండుసార్లు వీడియోలు చేశాం, చాలాసార్లు ఫిర్యాదులు ఇచ్చాం. దీన్ని సీఎం గారికి, అగ్రికల్చర్ అధికారి సింగరేణి మండలం, వ్యవసాయ అధికారి ఖమ్మం జిల్లా, జిల్లా collector Khammam, I T D A P O Bhadrachalam, principal secretary వ్యవసాయ శాఖ తెలంగాణ రాష్ట్రం, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈ లెటర్లు గతంలో చాలా వీళ్ళే కాదు బాధ్యత రైతులే పంపాం, వీళ్ళే పంపుతున్నాం. అంటే కేవలం సింగరేణి మండలంలో ఒక పంచాయతీలోనే ఇన్ని ఉన్నాయంటే ఇక ఆ మండలంలో ఎన్ని ఉన్నాయి, ఆ జిల్లాలో ఎన్ని ఉన్నాయి, రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని ఉన్నాయి అనేది మనం లెక్కేసుకోవాలి. అది కూడా మా దగ్గరకు వస్తున్న వాళ్ళంతా కూడా ఎస్టీ లంబాడా రైతులు, అంటే పేద రైతులు. పేద రైతులు పోడు భూమి మీద మాత్రమే ఆధారపడి బతికే వాళ్ళకి కొత్త ఈ అటవీ హక్కుల చట్టం వచ్చిందని సంతోషం వేసింది. సరే, అక్కడ కూడా అటవీ హక్కుల చట్టంలో లేనోళ్ళు కూడా పాస్ పుస్తకాలు తీసుకున్నారు, ఒకళ్ళే రెండు మూడు పుస్తకాలు తీసుకున్నారు. వాళ్ళకి లోను బ్యాంకు లోన్ లోన్ తొందరగా ఇచ్చింది, రుణం కూడా అయిపోయింది. అందులో మోతీలాల్, బోతీలాల్, జాతీలాల్ చాలా మంది ఉన్నారు. ఆ ఒక సంగతి అయితే ఒకటి ఒక ఇందులో చెప్తున్నది మంగిలాల్ బాధవత్ మంగిలాల్ తండ్రి సేట్ అని చెప్తున్నది ఏంటంటే, అర్హత ఉన్నప్పటికీ నాకు రుణమాఫీ కాలేదు. ఎందుకు కాలేదు అంటే ఇది చదువు సింగరేణి మండలంలో బోటితండ పంచాయతీలో బాధవత్ మంగిలాల్ సేట్రామ్ అనే నాకు రేషన్ కార్డు నెంబరు ఫలానా ఉంది. అటవీ హక్కుల శాఖ వాళ్ళు పాస్ పుస్తకం ఇచ్చారు. వీళ్ళు పట్టుకున్న ఏ ఎకరం ఇరవై నాలుగు సె అరవై నాలుగు సెంట్లు ఉంది. యూనియన్ బ్యాంకులో ఇల్లెందు బ్రాంచ్లో లోను ఎనభై ఆరు లక్షలు ఎనభై ఆరు వేల ఆరు వందల ఎనభై నాలుగు రూపాయలు తీసుకున్నారు. వాళ్ళు చేసింది ఏంటంటే కుటుంబం ఉమ్మడి కుటుంబంలో వీళ్ళకి రేషన్ కార్డు కుటుంబంగా నమోదు చేశారు. దాంట్లో వ్యవసాయ రుణమాఫీ కాలేదు. నాకు రేషన్ కార్డు అటవీ హక్కుల పత్రం ప్రభుత్వం వారు వేరు కుటుంబం కాబట్టి గతంలోనే పరిశీలించారు. ఇక్కడ ఏంటంటే వీళ్ళ అన్నదమ్ములు ఇంటి పేరు ఒకటే, వేరువేరుగా రేషన్ కార్డు ఇప్పుడు కాదు కదా ఇచ్చింది, ఎప్పుడో ఇచ్చారు. అట్లాగే ఈ అటవీ హక్కుల పాస్ పుస్తకం కూడా ఎప్పుడో ఇచ్చారు. అటవీ హక్కుల పాస్ పుస్తకం కానీ రేషన్ కార్డు కానీ విడిగా కుటుంబాలు ఉంటేనే ఇస్తారు. అట్లా ఇచ్చి ఇప్పుడు మళ్ళీ ఇది ఉమ్మడి కుటుంబం కాబట్టి మేము రుణమాఫీ రద్దు చేయట్లేదు అని చెప్పి అన్నారంటే ఈ తలకాయ ప్రభుత్వ అధికారులకు ఉందా లేదా, ప్రభుత్వానికి ఏం చెప్తున్నారు అనేది ఒకటి. రెండోది, ఇంకొకళ్ళు భార్య భర్త కలిపి ఏ పాస్ పుస్తకం అటవీ హక్కుల పాస్ పుస్తకం ఇచ్చినా ఇంట్లో మహిళ పేరుతోటి ఇచ్చారు, భర్త పేరును కూడా దాంట్లో నమోదు చేశారు. ఈయనకి సంబంధించి గుగులోతు మంగళానికి సంబంధించి అదేవిధంగా భార్య పేరుతోటి పాస్ పుస్తకం ఇచ్చారు, భర్త పేరుతోటి ఖాతా నెంబర్ ఉంది, ఇంకో ఖాతా నెంబర్ కూడా మళ్ళీ లోన్ తీసుకున్నప్పుడు ఇచ్చారు. ఈ లోన్ ఏదైతే తీసుకున్నారో ఆయన ఏం చేశాడంటే ముందుగానే నిజాయితీ గల రైతు కాబట్టి ముందుగానే అప్పు కట్టాడు. ఆ తర్వాత ప్రభుత్వం రుణమాఫీ ప్రకటించింది. రుణమాఫీ ప్రకటించేటప్పటికీ ఆ ఖాతాను రద్దు చేశారు. రద్దు చేస్తే దాన్ని పునరుద్ధరించమని చెప్తే ఆయన భార్య పేరుతో ఖాతా ఓపెన్ చేశారు. ఇది రద్దయిన ఖాతాలో బ్యాంకులో డబ్బులు ఉన్నాయి. ఇప్పుడు ఏం చేయాలా అంటే ముందుగానే డబ్బులు కట్టారు కాబట్టి ఈయన నేరమా, లేదు వాళ్ళు రెండు ఖాతాలు ఓపెన్ చేసి అసలు ఖాతాను రద్దు చేయడం వల్ల ఈయనకు నష్టం జరిగింది, వాళ్ళు చేసిన తప్పుకి ఈయనేం చేయాలి? అదే కాదు, ఇంకోటి కూడా భానోత్ భారత్ సింగ్, భావ్ సింగ్ తండ్రి పకీరా, వీళ్ళకు కూడా భార్య పేరుతోటి పాస్ పుస్తకం ఉంది. అంటే ఇద్దరి పేరుతో ఉన్న దాంట్లో భార్య పేరు ముందుతో ఉంది కాబట్టి ఆయన కూడా మరి అప్పుడు బ్యాంకు రుణమే ఇద్దరి పేరుతో అన్న ఇవ్వాలి, లేదంటే భార్య పేరుతో అన్న ఇవ్వాలి. కానీ భర్త పేరుతోటి ఇచ్చా లోన్ ఇచ్చారు అంటే అక్కడ బ్యాంక్ అధికారుల తప్పు కనపడుతుంది. పాస్ పుస్తకం, భూమి పాస్ పుస్తకం ఒకళ్ళ పేరుతో ఉంటే ఇంకోళ్ళ పేరుతో ఎట్లా ఇచ్చారు? కాబట్టి తప్పిదం వాళ్ళు చేస్తే బలి వీళ్ళు ఎట్లా అవుతారు? ఇట్లా చూస్తే ఆ మండలంలో చాలా గ్రామాల్లో ఎట్లున్నాయి, ఏజెన్సీ గ్రామాల్లో పోడు భూముల రైతులకి చాలా మందికి ఎస్టీ రైతులకి ఇట్లా జరిగింది, నాన్ ఎస్టీ రైతులకు కూడా ఇదే జరిగింది. ఏదేమైనా ఈ ఆరుగురు రైతులు మా దగ్గరకు వచ్చారు. దీన్ని సంబంధిత అధికారులు పరిశీలించి ఇవన్నీ కూడా రిజిస్టర్ పోస్టులు డైరెక్ట్ కూడా ఇచ్చి రిసీవ్డ్ తీసుకుంటారు. కాబట్టి ఇది మంత్రి గారు, వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు రేవంత్ రెడ్డి గారికి చెప్పి ఈ వ్యవసాయ రుణాలు మంజూరు మాఫీల విషయంలో బాగా అనుభవం ఉండి రైతు వ్యవసాయ శాఖ మీద బాగా ఇంట్రెస్ట్ ఉన్న మంత్రి గారు ఈ తెలియక కూడా ఇటువంటి మంత్రి గారి దృష్టికి పోకుండా కూడా ఈ పరిష్కారం కానీ అవకాశం ఉందని మేము అనుకుంటున్నాం. కాబట్టి ఈ వినతి పత్రాల ద్వారా వారు వీటిని పరిశీలనలో తీసుకొని పరిశీలించాలని కోరుతున్నాం. నా పేరు కోయిని వెంకన్న, నేను ఆర్టీఐ యాక్టివిస్ట్ని. నా phone number eight nine eight five eight four seven six three four. ఇదే విషయాన్ని మా మిత్రులు గతంలో సైదులు భావసింగ్ అక్కడున్న పురుగు మందుల వ్యాపారులు తప్పుడు పురుగు మందులు ఇచ్చి వాళ్ళకి డబ్బులు పెద్ద మొత్తంలో తీసుకొని నష్టం చేస్తే చివరికి ఆ మందు తీసుకుపోయి కొడితే పంటలు మొత్తం సర్వనాశనమైంది. ఇదే పెద్ద మనుషులు మళ్ళీ కూర్చోబెట్టి మాట్లాడితే కాగితాలు రాసి ఇచ్చారు, కొన్ని డబ్బులు ఇచ్చారు, తర్వాత ఇవ్వలే. కాబట్టి మా దగ్గర తర్వాత అదే రైతులను తీసుకొచ్చి ఆ మిత్రులు వస్తే దాన్ని యూట్యూబ్లో పెట్టిన మూడో నాడే పిలిచి వాళ్ళకి డబ్బులు ఇచ్చారు, పరిష్కారం చేశారు. ఆ ఇచ్చిన వాళ్ళకు కూడా నష్టం చేయాలని మా ఉద్దేశం కాదు, వాళ్ళకి అవగాహన లేక ఇచ్చారా, వాళ్ళు గుమస్తాలను పెట్టుకుంటే వాళ్ళకి తెలియక ఇచ్చారా, కంపెనీల వాళ్ళే మాయ చేశారా? ఈ పేదవాళ్ళు కంపెనీ ఈ మందుల షాప్ పెట్టుకున్న వాళ్ళు కూడా దుర్మార్గులని మేము అనం, కానీ అవగాహన ఉండి చేయాలి. రెండోది వ్యవసాయ అధికారులు కూడా సక్రమంగా దాన్ని నిర్వహించేటట్టు చేయాలి. వ్యవసాయ అధికారి స్పందించారు, మా మిత్రులు చొరవ చేశారు, చివరికి వాళ్ళు నష్టపోయినా కూడా ఆ డబ్బులు ఇచ్చారు. ఎవరికి నష్టం జరగకూడదు అనేది మా ఉద్దేశం. కాబట్టి ఇటువంటి ఏదేమైనా అధికారుల అవగాహన లోపమో లేకపోతే దురుద్దేశమో తప్పుడు తప్పుడు నమోదుల వల్ల మాత్రమే ఇటు ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది, రైతులకి నష్టం జరుగుతుంది. కాబట్టి పునరావృతం కాకుండా ఇటువంటి జరగ జరగకుండా చేయాలని కోరుతున్నాం. నమస్తే.